బీఆర్ నైన్ టీవీకి స్వాగతం. మహాత్మా జ్యోతిబాపూలే జయంతి సందర్భంగా జి జి హెచ్ సమీపంలో ఉన్న విగ్రహానికి పూలమాలతో కలెక్టర్ గారు జోహార్లు అర్పించారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్, ఆర్డీఓ మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు. వీరి వెంట బీసీ నాయకులు మరియు సామాజికవేత్తలు ఉన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జ్యోతిబాపులే దేశంలో అతి గొప్ప సాంఘిక మరియు సామాజిక సంస్కర్త అని కొనియాడారు.
పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, పూలే అంబేద్కర్ ఆలోచన విధానం.
తొంభై ఎనిమిదో మహాత్మా జ్యోతిబా పూలే గారు జయంతి మనం ఘనంగా జరుపుకుంటున్నాము. రెండు వందల సంవత్సరాలు తర్వాత కూడా ఒక వ్యక్తిని గుర్తింపు చేసుకుంటూ ఈరోజు జయంతి జరుపుకున్నామంటే ఎంత గొప్ప వ్యక్తి మనం అందరూ తెలుసుకోవచ్చు. ఈరోజు మన భారత భారతదేశంలో ఉన్నటువంటి మహానాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముందు ఆదర్శంగా నిలబడే వ్యక్తి ఎవరని చెప్పి చూస్తే గౌరవనీయులు మహాత్మా జ్యోతిబా పూలే గారు అని చెప్పి చెప్పొచ్చు. మన భారతదేశంలో మహాత్మా అనే పదం కేవలం రెండే వ్యక్తులకి ఉన్నాయి. మన మహాత్మా గాంధీ గారికి, రెండవది మన జ్యోతిబా పూలే గారికి. ఎందుకంటే అలాంటి ఒక గొప్ప పనులు చేసినటువంటి వ్యక్తి జ్యోతిబా పూలే గారు. అంటే ఏదైనా ఒక విషయం, ఒక చేంజ్ ఏవైతే ఉంటుందో ముందు మనలో మార్పు చేసుకోవాలి, తర్వాతనే సమాజానికి మార్పు వస్తుంది అంటారు. దానికి ఏమైతే ఉన్నాయో దానికి మొత్తం ఒక అంటే ఉదాహరణంగా ఉండే వ్యక్తి జ్యోతిబా పూలే గారు. ఎందుకంటే మహిళలు వాళ్ళ విద్య ఎంతో అవసరమని అందరూ మాట్లాడుతూ ఉన్న సమయంలో తమ భార్యకి ముందుగా విద్య అందించి ఆవిడ ద్వారా మరి మహిళలు వాళ్ళ విద్య కోసం మరి సంస్థలు ఏర్పాటు చేసినటువంటి గొప్ప వ్యక్తి. అండ్ రెండు వందల సంవత్సరాల క్రితం ఈ రోజు కూడా మనం బడుగు బలహీన వర్గాలు వాళ్ళ కోసం పోరాడుతున్నటువంటి ఎన్నో మన సంస్థలు ఉన్నాయి. అయినా రెండు వందల సంవత్సరాలకు ముందు బడుగు బలహీన వర్గాల కోసం ఈ యొక్క ఆలోచన విధానం వచ్చిందంటే, ఆయనలో పుట్టిందంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తి అని చెప్పి మీరు ఆలోచన చేసుకోవచ్చు. అంటే ఏ ఒక జాతి వల్ల ఎటువంటి ద్వేషాలు ఉండకూడదు. జాతీయుల వల్ల మానవ జాతిని మనం విడగొట్టి మరి వాళ్ళకి ఎటువంటి భేదాలు చూడకూడదని చెప్పి రెండు వందల సంవత్సరాలకు ముందు ఒక వ్యక్తికి ఒక ఆలోచన వచ్చిందంటే అది ఎంతో ఒక గొప్ప ఒక ఆలోచన మనందరూ అను- అనుకోవచ్చు. మరి ఈనాటికి కూడా ఆయన ఒక స్ఫూర్తిని మనం తీసుకు తీసుకుంటూ ముందుకు నడవాల్సినటువంటి బాధ్యత మన అందరి పైన ఉంది. బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ భవిష్యత్తుకి అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి రాబోయే ఎన్నికల్లో మరి మన కాకినాడ జిల్లా ప్రజలందరూ కూడా వాళ్ళందరూ కూడా తమ ఓటు హక్కుని వినియోగం చేసుకుంటూ ప్రజాస్వామ్యాన్ని గౌరవం చేయాలని చెప్పి అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.